ఓం నమో నారాయణ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనము పరమ పవిత్రమైన మాఘమాసం మాఘమాసంలో చక్కగా మాఘ పురాణాన్ని వింటూ ఉన్నాము. మాఘపురాణాన్ని పారాయణం చేసుకుంటూ ఉన్నాము. అయితే ఈ మాఘపురాణాన్ని వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకు తెలియజేస్తూ ఉన్నారు మాఘమాసం యొక్క మహత్యాన్ని. అదేవిధంగా సూత మహర్షి నైమిషారణ్యంలో సూత మహర్షి శౌనకాది మునులకు తెలియజేస్తూ ఉన్నారు. మరి పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్తూ ఉన్నట్టుగా మనకు ఈ కథలు తెలుపుతూ ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరినీ మనం స్మరించుకుంటూ చక్కగా వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుతో ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. మనము ఈరోజు చక్కగా ప పదకొండవ అధ్యాయాన్ని పారాయణం చేసుకుందాం. రాజా వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుతో అంటూ ఉన్నాడు, రాజా, మాఘస్నానము వైకుంఠ ప్రాప్తిని ఎట్టి వానికైనా కలిగిస్తుంది. దీనిని తెలిపే మరొక కథను నీకు తెలుపుతాను. పూర్వము గోదావరి తీరంలో సుశీలుడు అనే ఒక కర్మిష్టి ఉండేవాడు. ఆయన చాలా వేద పండితుడు. అతడు ఒకరోజు ప్రయాణం చేస్తూ తోవదప్పి భయంకర అరణ్యంలోకి ప్రవేశించాడు. అది చాలా దట్టమైన అడవి, పొదలతో ఉన్నతమైన వృక్షాలతో ఉన్నదట. మరి పులి మొదలగు భయంకరమైన జంతువులతో కూడి ఉన్నదట. అతి భయంకరమైన అరణ్యమట అది. అతడు ఆ అరణ్యం నుండి బయటకు వచ్చు మార్గాన్ని వెతుకుతూ ఉంటే అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. కానీ ఆయనకి అక్కడి నుంచి బయటకు ఎలా వెళ్ళాలో దారి దొరకలేదు. ఎటు నుంచి వెళ్ళినా కూడా అందులోనే ఉంటూ ఉన్నాడు. బయటకు వెళ్ళే మార్గం కనబడలేదు. అప్పుడు అక్కడ అలా తిరుగుతూ తిరుగుతూ ఒక చోట భయంకరాకారుడైన రాక్షసుణ్ణి చూసిండు. చూస్తే వాడి పాదాలు చండ్ర చెట్టు వలె ఉన్నాయట. పాదములు మాత్రము చెట్టుగా ఉన్నాయి, మిగిలిన శరీరం ఏమో భయంకరమైన రాక్షసాకారం కలిగి ఉన్నాడట. అక్కడ కొమ్మలు ముళ్ళతో గాలికి కదిలి ఆ రాక్షసుని శరీరానికి గీసుకుపోతూ ఉన్నాయట. అట్లా ఆ శరీరం నుండి రక్తం కారుతూ ఉంది. వానికేమో కదలడానికి అవకాశం లేదు. కాళ్ళు చెట్టులాగా ఉన్నాయి కదా, ఆహార పానీయాలు తీసుకోవడానికి అవకాశం లేదు. ఇటువంటి దురవస్థలో ఉండి బిగ్గరగా ఏడుస్తూ ఉన్నాడట.
ఆ రాక్షసుణ్ణి చూసి సుశీలుడికి కూడా భయమైంది. అందుకని ధైర్యం కోసము వేద మంత్రాలను పఠిస్తూ హరినామ సంకీర్తన చేస్తూ వెళ్ళిండట. వెళ్ళి కొంతసేపటికి కొంత మనస్థిమితం జరిగి అయ్యి ధైర్యం వచ్చిందట. అప్పుడు ఓ ఆ రాక్షసుణ్ణి, ఓయి నీవెవరవు, నీకు పరిస్థితి ఎందుకు వచ్చింది అని అడిగిండట. అప్పుడు ఆ రాక్షసుడు ఈ విధంగా చెప్తున్నాడు సుశీలుడితోని, మహాత్మా, నేను పూర్వజన్మంలో ఒక పుణ్యకార్యం కూడా చేయలేదు. నేను చేసిన అన్ని పాపకర్మలే. గోకర్ణ తీరంన మధువ్రతము అనే గ్రామము గ్రామాధికారిగా ఉండే నేను అందరితో అన్ని విషయాలను మాటలాడేవాడను, ఎవరికి ఏ పని కూడా చేసేవాడిని కాదు, అసత్యాలు పలికేవాడిని, పరుల సొమ్ము అపహరించేవాడిని, ఎంతయో ధనమును కూడబెట్టి తిని మరి ఎవరికి ఏమీయు నేను దానం చేయలేదు, సహాయం కూడా చేయలేదు, స్నాన దాన పూజాధికాలను వేటిని కూడా నేను ఆచరించలేదు, దైవ పూజ అయినా ఏమియో కూడా నాకు తెలియదు. అటువంటి వాడిని ఇట్లా అందరినీ బాధిస్తూ చివరకు మరణించాను. నరకంలో చిరకాలం ఉన్నాను. తర్వాత కుక్క గాడిద మున్నగు నీచ జన్మలు ఎత్తినాను నేను. మరి తర్వాత ప్రస్తుతము నా పాదాలు చండ్ర చెట్టుగా దాని ముళ్ళ కొమ్మలు బాధింపటట్టుగా కదలలేని ఈ జన్మలో నేను ఉన్నాను. మరి నీ వంటి పుణ్యాత్ముణ్ణి చూడడం వల్ల, నీవు చేసిన హరినామ స్మరణ వల్ల నాకు ఈ మాత్రం పూర్వజన్మ స్మృతి కలిగింది. ఎట్లయినను నీ నువ్వే నన్ను రక్షించవలేను అని సుశీలుణ్ణి చాలా విధాలుగా ప్రార్థించిండు. అప్పుడు సుశీలుడు వాని స్థితికి మిక్కిలి విచారించి వానిపై జాలిపడి వాణ్ణి ఎలాగైనా ఉద్ధరించాలి అని అనుకున్నాడట. అనుకొని, ఓయి ఇక్కడ సమీపంలో నీరున్నదా అని అడిగాడట. అప్పుడు పన్నెండు యోజనముల దూరంలో నీరున్నది అని ఆ రాక్షసుడు చెప్పిండట. నీకు సంతానం ఉన్నదా అని అడిగిండట. అప్పుడు రాక్షసుడు, అయ్యా నాకు ఆ జన్మలో నలుగురు పుత్రులు కలిగారు, వారు కూడా నా వంటి వారే, వారి సంతానము కూడా అటువంటిదే. ప్రస్తుతము నా వంశము వాడు బాష్కలుడు అనే అతను ఉన్నాడు, ఆయన గ్రామాధికారిగానే పనిచేస్తూ ఉన్నాడు అని చెప్పాడట. అప్పుడు సుశీలుడు, ఓయి ధైర్యంగా ఉండు, నేను నీ వంశము వానితోని మాటలాడి నీకు వచ్చిన ఆపదను పోగొడతాను అని చెప్పాడట. అప్పుడు రాక్షసుని పూర్వజన్మలోని వంశంలో ఉన్న ఆ భాష్కలుడు అనే అతని దగ్గరికి వెళ్ళాడట ఈ సుశీలుడు. వెళ్ళి సుశీలుడు రాక్షసుని పూర్వజన్మలోని వంశస్థుడైన భాష్కలుని వద్దని వద్దకు వెళ్ళి తాను చూసిన భాష్కలుని పూర్వీకుడైన రాక్షసుని వృత్తాంతమంతా కూడా చెప్పిండట. అతను ఆ రాక్షస రూపంలో ఉన్న నా పూర్వునకు రాక్షస రూపం పోవాలి అంటే ఏం చేయవలే చెప్పమని ప్రార్థించిండట. అప్పుడు ఈ సుశీలుడు, ఓయి నీవు మాఘమాసంలో నదీ స్నానం చేయుము, శివుణ్ణి కానీ కేశవుణ్ణి కానీ నీ ఇష్టదైవం ఎవరుంటే వాళ్ళను పూజించు, మాఘపురాణంను చదువుము లేదా వినుము, బ్రాహ్మణులకు యథాశక్తిగా భోజనం పెట్టి వస్త్రాలను బంగారాన్ని దానం చెయ్యి, దీనివల్ల నీ పాపములు పోయి నీకు పుణ్యం కలుగుతుంది. మరి పూర్వులైన నీ పితృదేవతలు కూడా పాపక్షయం పొంది పుణ్యలోకాలకు వెళ్తారు, పాప విముక్తులవుతారు. అన్ స్నానము ఏడు విధాలుగా చేయాలి. ఏంటి అంటే మంత్రములను చదువుతూ చేయు స్నానము మంత్ర స్నానము, మట్టిని రాసుకొని చేయు స్నానము మృత్తికా స్నానము, ధర్మ భస్మమును శరీరమునకు రాసుకొని చేయు స్నానము ఆగ్నేయ స్నానము, గోవులు నడుచున్నప్పుడు పైకెగిరిన దుమ్ము మీద పడుట వలన చేసిన స్నానాన్ని వాయవ్య స్నానము అంటారు. నదులు చెరువులు మున్నగు వాటిలో చేయు స్నానాన్ని నారు వారుణ స్నానము అంటారు. ఎండగా ఉన్నప్పుడు వానలో చేసిన దివ్య స్నానం అంటారు. మనసులో శ్రీహరిని స్మరిస్తూ మానస స్నానము ప్రాతకాలమున స్నానము చేయలేని అశక్తులు, వృద్ధులు, రోగిష్టివారు మున్నగు వారు తడి వస్త్రంతో శరీరంను తుడుచుకుంటా చేయవచ్చు. జుట్టు ముడి వేసుకొని స్నానం చేయవలెను. మరి స్నానం చేయనప్పుడు కౌపీనము ఉండాలి. ఏ వస్త్రము లేకుండా స్నానం చేయకూడదు. తుమ్ము ఉమ్ము, ఆవలింత, మాలివ్యము, దుష్టులతో మాట్లాడటము మున్నగునవి తప్పనిసరి అయినచో ఏం చేయాలట? ఆచమనం చేయాలి. ఎవరితోనైనా మాట్లాడినా, ఆవలించిన, దుష్టులతోని మాట్లాడినా, ఉమ్మినా తుమ్మినా కూడా వెంటనే ఆచమనం చేయాలంటే నోట్లో నీళ్లు పోసి పుక్కిలించి ఉమ్మేయాలి. భగవంతుని స్మరిస్తూ కుడి చెవిని తాకాలి. కుడి చెవిని తాకినప్పుడు మన దోషం పోతుందట. అరుణోదయ కాలంలో స్నానము చేయడము ఉత్తమము. సూర్యకిరణములు తాకుటచే ఆ నీరు శక్తివంతం అవుతుంది. మరి అలా దర్భలతో స్పృశించబడిన జలంలో స్నానం చేయటం వల్ల పవిత్ర స్నానం అవుతుంది. ఇలా స్నానం చేయనప్పుడు మట్టిని, పసుపు, కుంకుమ, ఫలములు, పుష్పములు నదిలో, చెరువులో ఉంచవలే. మరి శ్రీహరిని ఇష్టదైవమును స్మరించాలి. ఇష్టదైవాన్ని, ఇంటి దైవాన్ని, కులదైవాన్ని, ఏ దైవం ఉంటుందో మీరు ఆచారంగా, వంశాచారంగా ఆ దైవాన్ని స్మరించుకోవాలి. కుడి పాదాన్ని నీటిలో ఉంచాలి. మరి బొడ్డు లోతులో నిలచి సంకల్పం చెప్పుకొని జ జపతర్పణాదులు చేయాలి. స్నానం అయిన తర్వాత మూడు సార్లు తీర్థాన్ని స్వీకరించాలి. వడ్డుకు చేరి మూడు దోసిళ్ళ నీటిని తీరమున నుంచి నది చెరువుకు ప్రార్థించాలట. మూడు దోసిళ్ళ నీటిని తీసుకొని పోసి ముమ్మారు ప్రదక్షిణ చేయాలట చేతిలో పట్టుకొని. నదీ స్నానం చేసిన పిమ్మట తడి వస్త్రము నాలుగు అంచులకు చేర్చి నీటిని పిండుతూ పితృదేవతలను స్మరించుకోవాలట. ఇట్లా చేయడం వల్ల పితృదేవతల ప్రీతిని కలిగి పర్వదినములలో చేసిన స్నానము వల్ల మనకు మరింత పుణ్యం కలుగుతుందట. నదీ స్నానం చేసినప్పుడు ఈ విధంగా చేయాలి అని చెప్తూ ఉన్నారు. స్నానం చేయనప్పుడు ఆపోహిష్టాది మంత్రాలను చదువుతూ మంత్రము దా రానివారు ఇష్టదైవమును స్మరిస్తూ నీటిలో మరల మునగాలి. సూర్యుణ్ణి, గంగను, దేవతలను తలుచుకొని నమస్కరించుకోవాలి. వాళ్ళని తలుచుకొని ప్రదక్షిణం చేయాలి. గంగా యమునాది నదులను తలుచుకొని నీటిని వేళ్లతో తాకాలి. స్నానమును దిగంబరుడై చేయరాదు. ఒంటి మీద బట్టలు లేకుండా చేయరాదట ఎవరు కూడా.
అసలు శరీరంపై భాగంన వస్త్రమును కప్పుకోరాదు. పై భాగంలో వస్త్రం కప్పుకోరాదు, కింద భాగంలో వస్త్రాలు లేకుండా చేయకూడదు. రథసప్తమి, ఏకాదశి, శివరాత్రి మున్నగు పర్వదినాలలో ఆయా దేవతలను కూడా తలుచుకొని నమస్కరించుకోవాలి అని సుశీలుడు భాస్కరుడికి స్నాన విధానాన్ని వివరించాడట. అప్పుడు అతడు అడిగిన ధార్మిక విషయాలను, దైవిక విషయాలను చక్కగా వివరించాడట. తర్వాత ఆయన వెళ్ళిపోయిండు సుశీలుడు. అప్పుడు ఈ భాస్కరుడు సుశీలుడు చెప్పినట్లు మాఘ స్నానం చేసి పూజలను నిర్వహించి పూజలు చేసి మాఘ స్నానమును స్నానానంతరము రాక్షస రూపంలో ఉన్న పూర్వుణ్ణి ఉద్దేశించి తర్పణాలు వదిలాడట. ఇట్లా మాఘమాసమంతయు చేయడం వల్ల ఆ రాక్షస రూపంలో ఉన్న వాని పూర్వుని రాక్షసత్వం పోయి వానికి పుణ్యలోకములు లభించాయట. ఈ విధంగా మాఘ స్నానం చేయడం వల్ల పూర్వజన్మ కర్మల వల్ల ఎవరైనా మన పితృదేవతలు ఉన్నా కూడా వాళ్ళు ఉత్తమ గతులను పొందుతారు. మరి మనము ఆ విధంగా చేసి వాళ్ళను విముక్తి కలిగించడం వల్ల వాళ్ళ తృప్తి చెంది సంతోషపడి మనను అనుగ్రహిస్తారు. అలా అనుగ్రహించడం వల్ల మనకున్న దోషాలు కూడా తొలగిపోయి ప్రస్తుతం మనకేవైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ తొలగిపోయి చక్కగా వంశాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి జరుగుతుంది అని మనకు ఈ పురాణం ద్వారా తెలియజేయబడింది. కాబట్టి అందరూ చక్కగా పురాణాన్ని వినండి, చేతిలో అక్షంతలు పట్టుకొని పురాణాన్ని వినండి. విన్న తర్వాత మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని రెండు అక్షంతలు అక్కడ పెట్టేసి మీ ఇంట్లో ఉన్న ఫోటోనో ఏదో ఉంటే దాని దగ్గర ఓ రెండు అక్షంతలు మీ తల మీద వేసుకొని నమస్కరించుకోండి. దీనివల్ల మనకు మరి ఏ దోషాలు ఉన్నప్పటికీ అవన్నీ నివారించబడి పుణ్యం కలుగుతుంది. తద్వారా భగవంతుని యొక్క అనుగ్రహంతో మన కష్టాలు కావచ్చు, దుఃఖాలు కావచ్చు, ఆటంకాలు కావచ్చు, ఏవైనా ఉంటే తొలగిపోయి శుభాలు కలుగుతాయి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.